మనం శుభ్రంగా ఉండాలంటే వారు మురికిని ముట్టుకోవాలి. మన పరిసరాలు ఇంపుగా ఉండాలంటే వారు కంపుని భరించాలి. నిత్యం దుర్గంధంలో మగ్గుతూ మనకు మాత్రం సుగంధాన్ని పంచుతున్నారు. వారే పారిశుద్ధ్య కార్మికులు. నగరాన్ని నాణ్యంగా ఉంచడంలో కీలకమైన శ్రామికులు. నిత్యం కత్తి మీద సాము చేస్తున్నారు. ప్రాణాలకు హామీ లేని ఉద్యోగంలో మగ్గిపోతున్నారు.
ఆకర్షణీయ నగరంగా పేరు తెచ్చుకునేందుకు పరుగులు తీస్తోన్న విశాఖపట్నంలో దాదాపు 500 కిలోమీటర్ల మేర భూగర్భ మురుగునీటి వ్యవస్థ ఉంది. దీని నిర్వహణ కోసం నగరంలోని 3 జోన్ల పరిధిలో 36 మంది కార్మికులను మహావిశాఖ నగరపాలక సంస్థ నియమించింది. ఎక్కడైనా భూగర్భ మురుగునీటి ప్రవాహం నిలిచిపోయినా, మ్యాన్హోల్స్ పొంగిపోతున్నా వీరు అక్కడికి పరిగెత్తాలి. పేరుకుపోయిన కల్మషాన్ని తొలగించి ప్రవాహాన్ని పునరుద్ధరించాలి. విధి నిర్వహణ కోసం ఈ కార్మికులు 10 నుంచి 12 అడుగుల లోతు వరకు దిగాలి. పేరుకుపోయిన చెత్త చాటున ఏ ఊబి ఉంటుందో, ఎలాంటి విషవాయువులు ఉన్నాయో దిగేదాకా తెలీదు. అయినా ఈ ప్రమాదాలకు వీరు ఎదురెళ్లాల్సిందే. మ్యాన్హోల్లో దిగే కార్మికుడికి గమ్ బూట్లు, ప్లాస్టిక్ తాళ్లు, లైటు ఉన్న శిరస్త్రాణం, చేతి తొడుగుల వంటివి ఇవ్వాలి. మ్యాన్హోల్లోకి కార్మికుడు దిగే ముందు ఇటూ అటూ ఉన్న మ్యాన్హోల్స్పై మూతలను కూడా తొలగించి విషవాయువులు బయటకు వెళ్లేలా చెయ్యాలి. ప్రత్యేక పరికరం సాయంతో ఆక్సిజన్ శాతాన్ని కొలవాల్సి ఉంటుంది. కానీ ఈ భద్రతా చర్యలేవీ విశాఖ మహానగరంలో కనిపించడం లేదు.
ఈ ఇందులో దిగి ఈ కాలువలు మట్టిలు ఎత్తాలంటే ఈ చేతులతోనే ఎత్తాలి. ఒకనప్పుడు దిగి ఒకనప్పుడు పని చేయాలంటే ఇలా ఈ చేతులతోనే తీసుకొని మనం ఇది చేసుకొని బయటకి ఎక్కిన తర్వాత మళ్ళీ భోజనాలు కూడా ఇదే రంతులో పని చేసిన చేతులెట్టి మనం భోజనాలు చేయాలంటే కనీసం మాకు కడుక్కోవడానికి ఒక లిక్విడ్ బాటిల్ కూడా ఇవ్వరండి సార్.
బ్యాక్టీరియా కానీ వైరస్ కానీ అటువంటి సూక్ష్మజీవులన్నీ కూడా అందులో ఉంటాయి. ఇవన్నీ కూడా పీల్చడం వల్ల వీళ్ళకి ఊపిరితిత్తుల క్యాన్సర్ రావడం, అట్లాగే ఊపిరితిత్తు శ్వాసకోశ సంబంధమైనటువంటి వ్యాధులు రావడం, అంటే టీబీ కానీ కిడ్నీస్ మీద ఎఫెక్ట్ అది అనిపించి ఆ రకంగా కిడ్నీస్ ఫెయిల్ అవడం కానీ వీటన్నిటితోటే చనిపోవడం అన్నది జరుగుతుంది.
అత్యంత ప్రమాదకర పరిస్థితుల్లో పనిచేస్తున్న మ్యాన్హోల్ కార్మికులకు కనీస వేతనాలు కూడా దక్కడం లేదు. పీఎఫ్, ఈఎస్ఐ ఊసు అసలే లేదు. నగరపాలక సంస్థ పర్యవేక్షణలో పనిచేయాల్సిన వీరు గుత్తేదారుల దయాదాక్షిణ్యాలపై ఆధారపడుతున్నారు.
అలాగే ఇందులో కొన్ని యూనియన్ వాళ్ళు కూడా వచ్చారు. వాళ్ళు కూడా ఏం చెప్పడం జరిగింది, మీరు వర్కర్ కూడా చెప్పండి, ఎక్కడైనా మన సేఫ్టీ గియర్ లేకుండా కింద వెళ్ళమని చెప్తే రిఫ్యూజ్ చేయాలి. సో అదే అట్లా అయితే మన కాంట్రాక్టర్ పైన కూడా బాధ్యత పెరుగుతుంది. యూజీడీ ఏఈలు కింద స్థాయి సూపర్విజన్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి కూడా ఇన్స్ట్రక్షన్ ఇస్తున్నాము.
నగరం నడిబొడ్డున ఉన్న సిరిపురం ప్రాంతంలో ఈ ఏడాది ఏప్రిల్లో మ్యాన్హోల్లోకి దిగిన అప్పలకొండ అనే కార్మికుడు మృతి చెందడం సంచలనమైంది. అంతకుముందు మురళీనగర్ ప్రాంతంలోనూ ముగ్గురు చనిపోయారు. అత్యంత అభద్రతా పరిస్థితులున్న పొట్టకూటి కోసం వీరికి ప్రాణాలతో చెలగాటం తప్పడం లేదు.